ముందుకు నేను తీసుకొస్తాను. రండి. దొరికితే దొంగగా, దొరకకపోతే దొరగా, ఈ ముగ్గురు కూడా 3 days maintain అయ్యారు. అయితే ఒక రోజు వస్తుంది, ఒక దినం ఉంటుంది, మన యొక్క ప్రతి అతిక్రమమును, ప్రతి అపరాధమును, ప్రతి దుష్టత్వమును ఒక రోజున దేవుడు మనల్ని అడుగుతాడు. అందుకనే తప్పు చేసామా ఒప్పేసుకోవాలి. దేవునికి స్తోత్రం. అది తొందరలో చేసావా, అనుకోకుండా చేసావా, కావాలని చేసావా, అది తర్వాత. కానీ తప్పు చేసావా ఒప్పుకోవాలి. ఒప్పుకోకుండా తప్పు నాది కాదు నీది అంటే, దయచేసి మనందరం ఈ విషయంలో మారాలి. దేవుడు మనల్ని మార్చునుగాక. దేవునికి స్తోత్రం చెప్పండి. రండి, ఆలస్యం చేయకుండా భక్షకారుడు స్వభావం. భక్షకారుడు స్వభావం ఏంటంటే 1-2 వచనాలు మరోసారి మీరు చదివినట్లయితే మనకు అర్థమవుతుంది. తప్పు చేసి తప్పును ఇతరుల మీద వేయుట. భక్షకారుడు స్వభావం ఏంటంటే, అమ్మ వినండి, నా మాట జాగ్రత్తగా వినండి. తప్పు చేసి తప్పు వేరే ఒకరి మీద లేక ఇతరుల మీద చెప్పండి వేయుట. దీన్ని ఏమన్నారు తెలుసా? దొరికితే దొంగ, దొరకకపోతే దొర. వీళ్ళ స్వభావం అలాగుంటుంది. వీడు చేయాల్సిందంతా చేస్తాడు, వీళ్ళు చేయాల్సిందంతా చేస్తారు, వీళ్ళు అనాల్సిందని అంటారు, వీళ్ళు వేయాల్సిన అగ్గి అంటిస్తూ ఉంటారు. కానీ చివరాఖరికి వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే, దయచేసి జాగ్రత్త వినండి. ఈ భక్షకారుణ్ణి రాజు ముందే అడిగాడు, బాబు నువ్వేమైనా కలిపావా? ఏమైనా కలిపావా? లేదయ్య గారు. ఆడు కలిపి ఉంటాడు, ఈడు కలిపాడు. స్టోరీలో అసలు విలన్ ఎవరంటే ఈడే. ఈ స్టోరీలో విలన్ ఎవరు? భక్షకారుడే. ఎవరిని ఉరి తీయించారు ఈ స్టోరీలో? భక్షకారుణ్ణే. అంటే దొరికితే దొంగగా, ఇంకో రకంగా చెప్పాలంటే అందితే జుట్టు, అందకపోతే అలా కూడా మనం అన్వయించుకోవచ్చు. ఇవన్నీ మనకు తెలిసిన సామెతలే. అయితే ఈ భక్షకారుడికి ఈ స్వభావం ఎందుకు వచ్చిందంటే, ఎప్పుడూ కూడా తన హృదయంలో ఉన్నటువంటి తప్పును తన హృదయంలో తను చేస్తుంది, విల్లింగ్ అయినా అన్విల్లింగ్ అయినా, ఉద్దేశపూర్వకంగా అయినా ఉద్దేశపూర్వక కాని పాపమైనా, ఎప్పుడైతే నువ్వు ఒప్పుకొని విడిచిపెడతావో దేవుడు కనికరిస్తాడు. కానీ ఒప్పుకోనప్పుడు అది నీ శరీరంలో ఒక కుష్టులాగా, ఒక క్యాన్సర్ లాగా అది కురుకుతూ ఉంటుంది. అందుకని దయచేసి మనం ఏం చేయాలో తెలుసా? తప్పు చేసామా, భర్త ముందు తప్పు చేసామా భర్తను క్షమాపణ అడగాలి. భార్య ముందు తప్పు చేసామా భార్యని క్షమాపణ అడగాలి. సంఘంలో తప్పు చేసామా సంఘం ఎదుట క్షమాపణ అడగాలి. దేవుని ఎదుట తప్పు చేసామా, రహస్య పాపాలు ఖచ్చితంగా దేవుని ఎదుట ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పండి? ఎవడు చేయట్లేదు అన్నమాకండి. ఆడు ఎవడో చేస్తున్నాడేమో కానీ నువ్వు చేయకుండా ఉండాలని బైబిల్ వేదం బోధం. దేవునికి స్తోత్రం. మనం పిలిచింది ఎందుకు? తప్పులో బతకడానికి కాదు.
మనం పిలిచింది, మనల్ని దేవుడు ఎందుకు పిలిచాడంటే తప్పును జయించి సత్యానికి సాక్షులుగా ఉండడానికి. దేవునికి స్తోత్రం. అయితే ఇప్పుడు భక్షకారుడు స్వభావం ఏంటంటే, చదువునానా 40వ అధ్యాయము ఏమని రాయబడి ఉంది అక్కడ? ఒక్క మాట చదవండి, రెండవ వచనం చదువునానా.
రెండో వచనం. గనుక ఫరో పానదాయకుల అధిపతియు భక్ష్యకారుల అధిపతియునైన తన ఇద్దరు ఉద్యోగస్తుల మీద కోపపడి వారిని
గనుక ఫరో పానదాయకుల అధిపతియు కోపపడి, అంటే తప్పు చేసి, అమ్మ వినండి, మీ పిల్లలు తప్పు చేసి మీ ఎదుట మీ వాళ్ళు తప్పు చేసి అది ఒప్పుకోకపోతే నీకేమొస్తుంది? ఏమొస్తుంది చెప్పండి? మీకే కాదు, పాస్టర్ గారికి కూడా కోపం వస్తుంది. పాస్టర్ గారికే కాదు, దేవుడికి కూడా కోపం వస్తుంది. నీకు ఎవడైనా నీ కళ్ళ ముందు తప్పు చేసి, Johnny Johnny yes papa, eating sugar no papa, కానీ ఆ నోట్లోనే ఏముంటుంది? ఏరా షుగర్ ఉందిరా అని అడిగితే లేదంటావా? నోటి నిండా షుగర్ వేసుకుని అడ్డగాడిదా అని ఏం చేస్తా? జానీ కూడా ఈ పగల కొడతావుగా. మనం ఏంటంటే అప్పుడప్పుడే దేవదూతలం అయిపోతాం, అప్పుడప్పుడే దెయ్యాలు మాదిరి కనబడతా ఉంటాం. అట్లా ఉండకూడదు. దేవుడు మనల్ని ద్విమనస్సులుగా పిలవలేదు. దేవుడు మనల్ని చంచలాత్మతో నింపలేదు. మన దేవుని ఆత్మ పరిశుద్ధాత్మ. దేవునికి స్తోత్రం. అది అనుభవిస్తున్న ప్రతి ఒక్కరూ ఏవి ఎలా ఉండాలంటే, నీ మాట అవునంటే అవును ఉండాలి, కాదంటే కాదండాలి. కానీ తప్పు చేసి ఆ తప్పును కప్పిపుచ్చుకోకూడదు. అందుకనే ఇతను ఏమన్నావంటే దొరికేంత వరకు దొరగానే ఉన్నాడు. దొరికిన తర్వాత కాలు బేరానికి వచ్చేసాడు వ్యక్తి. అందుకనే భక్షకారుడు లాంటి మనస్తత్వాన్ని మెయింటైన్ చేయమాకండి. తెలిసి చేసినా, తెలియక చేసినా, తొందరలో చేసినా, అనుకోకుండా చేసినా, కావాలని చేసినా, కావాలనుకోకుండా ఏదో మాటలో మాటగా చేసినా కూడా తప్పు ఎప్పుడు తప్పే. ఆ తప్పునికి పరిష్కారం పాప క్షమాపణ యేసు రక్తం ద్వారా కలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది సారీ అనే పదానికి విలువ లేకుండా చేస్తారు. సారీ ఎప్పుడన్నా ఎవరికైనా మీరు సారీ చెప్పారా? మీరు సారీ చెప్పించుకుంటారు, కానీ మీరు ఎవరికి సారీ చెప్తారు? సారీ అనే పదానికి అర్థమేంటి తెలుసా అండి? క్షమించండి, ఇంకా మన్నించండి. ఇంకా సారీ అంటే డిక్షనరీ మీనింగ్ రిపీట్ చేయను, I won't do again, that is the నిర్వచనం. I won't do again. ఎన్నిసార్లు సారీ చెప్తావు పిల్లలకి, ఎన్నిసార్లు సారీ చెప్తావు భర్తకి, ఎన్నిసార్లు సారీ చెప్తావు భార్యకి, ఎన్నిసార్లు సారీ చెప్తావు దేవునికి? ఒక్కసారి సారీ చెప్పావంటే should not repeat again, దాన్ని చేయకూడదు. యేసయ్యా నన్ను క్షమించు, I'm very sorry అన్నాడు దావీదు.
ఇంకెప్పుడు వ్యభిచారం జోలికి వెళ్ళలేదు. నెవర్ వ్యభిచారం జోలికి వెళ్ళలేదు ఎప్పుడు. మనం ఏంటంటే దెబ్బలు పడితే సారీ చెప్తాం, ఇక దెబ్బలు లేకపోతే సమస్యలు వస్తే నన్ను క్షమించు, నన్ను క్షమించు అంటావు. అదే లేకపోతే నేను చెప్తున్నాను, సారీకి విలువ ఉంది. క్షమాపణకున్న గొప్ప విలువ ఏంటో తెలుసా? నువ్వు క్షమించు యేసయ్య అంటే చాలు, నీ తప్పును బట్టి, నీ దోషాన్ని బట్టి, నీ అపరాధమును బట్టి దొంగని పరలోకానికి తీసుకెళ్ళిపోయింది అది సారీ. హల్లెలూయా. దొంగని ఎక్కడ తీసుకెళ్ళిపోయింది చెల్లి? పరలోకానికి. వీడు బతికినంతకాలం దొంగ బతుకు బతికాడు, కానీ చివరిలో ఒక్క సారీ, ఒక్క క్షమాపణ, అయ్యా నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో, నేను చాలా నీచంగా బతికాను, నేను రాజునని గుర్తించావు కదా, నన్ను మన్నించమని అడుగుతున్నావు కదా, నేడు నీవు నాతో కూడా ఎక్కడుంటావు? పరదేశులు. అంటే సారీ అనే పదానికి ఎంతో విలువ ఉంది. కాబట్టి భక్షకారుడు స్వభావం నాలో, నీలో, మనందరిలో లేకుండా ఏమవ్వాలంటే అనుదినము జాగ్రత్త పడాలి. అసలు తప్పు చేయనోడు మనిషే కాదు. నేను చెప్తున్నాను, తప్పు చేయనోడు, మీకు అర్థమవుతుందా నేను చెప్తుంది? I am fully conscious. నిద్రపోతూ చెప్తలా నేను. తప్పు చేయనోడు మనిషే కాదు. మరి ఎవరు? చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. అందరిలో ఏదో ఒక తప్పు ఉంది. కుండ దగ్గర, నిద్ర దగ్గర, తిండి దగ్గర, డబ్బు దగ్గర ఏదో ఒక తప్పు ఉంది. తప్పు ఎవ్రీ వన్ డస్, ప్రతి ఒక్కరూ చేస్తారు. కానీ తప్పును దిద్దుకునేవాడే దేవుని ఎదుట కనికరాన్ని పొందుతాడు. దేవునికి స్తోత్రం. దేవుళ్ళు ఒక్కళ్ళలోనే తప్పు ఉండదు, దోషం ఉండదు ఆయనలో. ఆయన ఆత్మను కలిగిన మనం కూడా తప్పులు దొరలకుండా, దోషాలు దొరలకుండా, అర్థమవుతుందా, జాగ్రత్త పడతాం అంతే. అంతేగాని నేను ఏక్ the number 1 righteous అనుకోకూడదు. యేసు రక్తమే నజరేయుడైన యేసు నామములో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఒప్పించునుగాక. హల్లెలూయా. భక్షకారుడు స్వభావం చెప్తున్నాను. తప్పు చేసి ఇతరుల మీద ఏం చెప్పండి, మీరు అడగండి, ఇతరుల మీద ఎత్తే ఏమొస్తుంది? ఇప్పుడు తప్పు చేసి ఇతరుల మీద ఎత్తే ఏమొస్తుంది చెప్పండి. అయ్యా గట్టిగా వేసి వచ్చినట్టున్నారు, నాకు అసలు ఓపిక లేదు చెప్పండి. తప్పు చేసి ఇతరుల మీద ఎత్తే ఏమొస్తుంది? ఒకటి వస్తుంది. ఏం చెప్పనా? ఒకటి వస్తుంది. ఏంటంటే దొరతనం వస్తుంది. ఏం చెప్పండి?
ఎన్ని రోజులు? ఇక్కడ జరిగిన స్టోరీ చెప్పండి మీరు. ఎన్ని రోజులు? మూడో రోజైనా నాలుగో రోజైనా దొంగతనం బయటపడిదిగా, తప్పుడు బతుకు బయటపడిదిగా. పడిద్దా పడదా? పడిద్ది ఖచ్చితంగా. అందుకనే మనందరి జీవితాల్లో ఈ ఉదయకాల సమయంలో ప్రభు ఎదుట అయ్యా భక్షకారుడుకున్నటువంటి మనస్తత్వం నాకొద్దు అడుగుదాం ప్రభుని. ప్రభు ఎంత గొప్పడు తెలుసా? హృదయపూర్వకంగా విరిగి నలిగిన హృదయంతో నా స్వభావం తప్పు చేసి ఇతరుల మీద రుద్దడం, అనేసి ఇతరుల మీద అనేయడం, ఒకవేళ నేను చేసేసి ఒకళ్ళ మీద వేసేయడం, ఆ తప్పు నాలో ఉందయ్యా, నన్ను క్షమించయ్యా, నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే ఆయన ఎంత గొప్పడో తెలుసా? నిమిషం మాత్రమే కోపం ఉంటుంది, జీవిత కాలమంతా బ్రతికినంత కాలమంతా కరుణా వాత్సల్యం చూపిస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏసే గట్టిగా చప్పలు కొట్టండి. నిమిషమే కోపం, కానీ బ్రతుకు కాలమంతా ప్రేమ చూపిస్తాడు. ఆ నిమిషం కోపాన్ని కూడా ఎందుకు మనం పుట్టించాలి తప్పులు దాచుకుని? అందుకనే ఇతరుల మీద తప్పు మోపొద్దు. అర్థమవుతుందా? ఇతరుల మీద ఏం చేయకూడదు? తప్పు మోపితే దేవుడు ఈ భక్షకాడుకు పట్టిన గతే నీకు నాకు పట్టిస్తాడు. కొంచెం ముందుకెళ్దాం. మొదటి పాయింట్, భక్షకాడి స్వభావం ఏంటంటే తప్పు చేసి ఇతరుల మీద నెట్టడం. నెక్స్ట్ రెండవది, తమతో పాటు అందరినీ చెడగొట్టడం, చింతింప చేయడం. ఏం చెప్పండి?
చెడగొట్టడం,
చదవండి. 6వ వచనం చదువు చెల్లి, మైక్లో చదువు.
6.
6.
తెల్లవారినప్పుడు యోసేపు వారి యొద్దకు వచ్చి వారిని చూడగా వారు చింతాక్రాంతులై ఉండిరి.
తెల్లవారినప్పుడు యోసేపు అతను వచ్చి వాళ్ళని చూడగా ఎవరు? ఇద్దరు చింతాక్రాంతులై ఉన్నారు. అమ్మ వింటున్నారా?
పానదాయకుడు భక్షకారుడు.
మిమ్మల్ని ఎవరైనా చేయకుండా చేశానంటే నవ్వుతూ ఉంటారా? ఇద్దరు ఏడుతున్నారు, చింతిస్తున్నారు. అసలు ఎవడు తప్పు చేసింది స్టోరీ ఎండింగ్లో?
భక్షకారుడు.
భక్షకారుడు. ఇప్పుడు ఈ స్వభావం ఏంటంటే, నేను ఎలా బాధపడుతున్నానో చెప్పు, బాధపడాలి.
వాళ్ళు అలా
నేను ఎలా నలిగిపోతున్నానో వాళ్ళు నలిగిపోవాలి.
అలాగే
నేను ఎలా చెడిపోతున్నానో వాళ్ళు కూడా.
చెడిపోవాలి.
భక్షకారులారా, ఇది దేవుడు మెచ్చే స్వభావం కాదు. హల్లెలూయా. కాదు. నేను ఏమైపోయినా పర్వాలేదు, నా ప్రజలు రక్షణ పొందాలని సిలువుకెక్కాడు ఆయన. నాకు ఏమైనా పర్వాలేదు, మానవ కోటిని పాపము నుండి, శాపము నుండి, నరకము నుండి తప్పించుకోవాలి, రక్షించుకోవాలి, కాపాడుకోవాలి. వారి ఎడల నా రక్షణ ప్రణాళిక నెరవేరాలని పశువుల పాకలు పుట్టి సాధారణమైన జీవితాన్ని జీవించి అందరూ లెక్క చేయకపోయినా తన్ను తాను అణుచుకుంటూ మంచి ప్రబోధాలు చేసి క్షమిస్తూ, బ్రతికిస్తూ, స్వస్థపరుస్తూ అనేకుల కొరకు తను ఏమైపోయినా పర్వాలేదు. యేసు ప్రభువారు ఎప్పుడు కూడా తన ఆకలి తను తీర్చుకోలేదు. అనేక మంది ఆకలి తీర్చాడు. అవునా లేదు చెప్పండి అమ్మా? 5 రొట్టెలు 2 చేపలు మేపాడా లేదా? 2 సందర్భాల్లో మేపినాడు. కానీ ఈయన ఎప్పుడు కూడా చెట్టు దగ్గరికి వెళ్ళి ఏదన్నా పండు ఉంటుందేమోనని వెతికాడంట, కాస్తే తిందామని. ఈ ఆకలి కడుపు నింపుకోవడానికి ఆయన ఎప్పుడు రాళ్ళను రొట్టెలుగా చేసుకోలేదు, ఒక పండును అబ్రక దబ్ర అని సృష్టించుకోలేదు. ఎందుకంటే తన శక్తి తన కోసం కాదు, ఈ జీవితం మన కోసం కాదు, మనం ఆశీర్వదించబడింది మన కోసం కాదు, మనకు దేవుడిచ్చింది ఈ శ్రేష్టమైన గ్రంథం మన కోసం మాత్రమే కాదు, అనేక మందికి ఒక వెలుగుగా ఉండడానికి. దేవునికి స్తోత్రం. అందుకనే ఇక్కడ మీరు చూడండి, తప్పు చేసి ఇతరుల మీద తప్పు మోపే భక్షకారు.